రైట్లో.
నమస్కారం. ఈరోజు శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర శుభ సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ. నాకు చైర్మన్గా పదవి ఇచ్చినందుకు శ్రీ గౌరవనీయులైన సాయి ప్రసాద్ రెడ్డి గారి అన్నగారికి, గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి అన్నగారికి, గౌరవనీయులైన శ్రీ ఎమ్మెల్సీ మధుసూదన్ సార్ గారికి, నా తోటి కౌన్సిలర్లకు, నాయకులకు, ప్రజలకు నా కృతజ్ఞతలు. నేను ఆదోని పట్టణ అభివృద్ధికి నా కృషి చేస్తా.
చెప్పండి మేడం.
ఎన్నుకునింది రోజే కదా మేడం మిమ్మల్ని ఎన్నుకునింది.
లోకేశ్వరి వైస్. అవును,
మరి నిన్నటి నుంచి మీ పేరు మీద బ్యానర్లు వెలిసినాయి కదా మేడం చైర్మన్ అని.
అందరికీ తెలుసాలని.
అందరికి తెలుసాలంటే ఎన్నుకున్న తర్వాత చేయాలి కదా మేడం. అది ముందుగానే ఎట్లా చేస్తారు మీరు? పోటీ చేసుకోకూడదు కదా సార్, అయినా చేసుకోకూడదు కదా సార్.
చేసుకోకూడదు సార్. అంటే
మనకి ఇక్కడ అయినాకే చేసుకోవాలి కదా అంతవరకు.
లేదు కానీ వాటర్ కానీ ఏం అందుబాటులో ఉండవు, ఇమ్మీడియట్గా అక్కడ పరిష్కరించే విధంగా ఖచ్చితంగా చేస్తాము. చేసి జనాలకు అభివృద్ధి అనేది ఏమనేది కొద్దిగా ఈ 10 నెలల్లో చూపిస్తామని ఈ మీడియా ద్వారా మీ అందరూ తెలియజేస్తున్నా. నా పేరు నరసింహులు మురస, వైస్ చైర్మన్.
సార్, బెదిరించారన్నారు.
డిఎస్ మేడం కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే, ఏమని ఫిర్యాదు ఇచ్చారు సార్?
అక్కడ డిఎస్ గారు కంప్లైంట్లో ఉంది. ప్రచారంలోన రూల్స్ వ్యతిరేకంగా, ఎలక్షన్కి వ్యతిరేకంగా వాళ్ళు ప్రచారం చేసి ఎన్నో విధాలుగా మైకులో చెప్పడం జరిగింది. మేము ఆ మైకులో ఆ వీడియోలు అన్ని కలిసి డిఎస్ గారు కంప్లైంట్ ఇచ్చింది. మేడం గారు కూడా స్పందన ఇచ్చి అదేవిధంగా ఆ రోజు అవసర సినిమా రోజు డిపార్ట్మెంట్కి మళ్ళీ మళ్ళీ కంగ్రాచులేషన్ చెప్పాలా. చాలా హ్యాపీగా మాకు ఆ రోజు ఏ ఇబ్బంది లేకుండా, ఏ గలాట్ లేకుండా, ఏ నియంత్రణ లేకుండా డిపార్ట్మెంట్ సహకరించి ఆ రోజు మాకు అవసరం తీర్మానం జరిగింది. కాబట్టి డిపార్ట్మెంట్ మళ్ళీ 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 ట్యాక్స్ చెప్తున్నామా.
మీ ఫిర్యాదుపై కేసు కట్టారు సార్? మీ ఫిర్యాదుపై కేసు కట్టారు సార్?
కేసు కట్ట అదే.
ఫిర్యాదు చేయలేదు, సెక్యూరిటీ ఇవ్వమని చెప్పేసి మేడం గారికి రిక్వెస్ట్ ఇచ్చి బీజేపీ కౌన్సిలర్లు ఇట్లా తిరుగుతా ఉన్నారు, ప్రచారం చేసి కౌన్సిలర్లు అడ్డుకోండి అని చెప్పేసి జనాల్ని ప్రొవోక్ చేస్తున్నారని చెప్పి మేడం ఫిర్యాదు చేస్తే మేడం వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది.
Sir sir sir
Election officer ప్రకారంగా డేట్ పరంగా ఈరోజు చైర్పర్సన్ ఎన్నికబడిన డేటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన చైర్పర్సన్గా ఈరోజు లోకేశ్వర వదిన గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తదికంగా చైర్మన్గా చైర్మన్ ఎన్నిక చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఇక్కడ కౌన్సిలర్లు కానీ, వాడు వచ్చిన వైఎస్ పత్ర విలేకరులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, సిఐలు కానీ అందరూ పేరు పేరున మాకు ఇంత బందోబస్తుగా మాకు సహకరించినందుకు వాళ్ళు కూడా పేరు పేరున మా యొక్క నమస్కారాలు. ఈరోజు హౌస్ తీర్మానం మేము ఎంత ఎదుర్కొన్నామంటే, దాదాపు ఈ హౌస్ తీర్మానం పెట్టినప్పుడు చాలామంది ఈ విధంగా భయపడడం జరిగింది. అదేవిధంగా కొంత పూర్తిగా అది వైఎస్ఆర్ బీజేపీ వాళ్ళు కానీ, కొంతమంది ఇతర పార్టీలు కానీ, కూటమి నాయకులు కానీ మా కౌన్సిలర్ లొంగ తీయడానికి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఒత్తిళ్లు, ఎన్నో ప్రభావాలు చేసినా కూడా ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ కౌన్సిలర్లు ఏ ఒక్కరికి బెండి కాకుండా, ఏ ఒక్కరికి తల వంచుకోకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అదే జెండా మీదే గెలిచినాం, అదే జెండా కోసం పనిచేస్తాం, అదే పార్టీలో కొనసాగుతాం అంటూ ఈరోజు ఎన్నో మాపై నిందులు, అవి పుకార్లు ఎన్నో విధంగా ఈరోజు మాపైన మాట్లాడడం జరిగింది. ఇదే బీజేపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, అయ్యా మీకు రాజకీయాలు తెలుసో తెలీదు. ఈరోజు ఉదాహరణ మేము ఇన్ని రోజు మీ మాటలకి మీకు కౌంటర్ ఇవ్వలేదంటే కారణము ఇంకా ఈరోజు మేము మా చైర్పర్సన్ మేము నెక్కినాం కాబట్టి మీ మాటలు మేము ఆ రోజు మేము కౌంటర్ ఇవ్వలేదు. ఈరోజు నిదర్శనం మా చైర్పర్సన్ లోకేష్ గారి ఒంటి మాటతోనే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కరు పోరనే మాట మీద నిలబడినాం. అదే కౌన్సిలరు 34 మంది ప్రతి ఒక్కరు ఎన్ని ఇబ్బందులు పడినా కూడా ఈరోజు లోకేష్ గారు ఎన్నికడం జరిగింది. కారణం దయచేసి చెప్తున్నా, ఈరోజు ప్రజలు గుర్తించుకునేలా ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే ఎప్పుడు ప్రజలకి తోడ్పడి ముందు అభివృద్ధిలో ముందుంటుంది. అదేవిధంగా మాకు సహకరించిన ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్నగారు కానీ, అదేవిధంగా మాకు సలహా ఇచ్చిన ఎమ్మెల్సీ మధుసూదన్ అన్నగారు కానీ, కౌన్సిలర్ మాకు తోటి కౌన్సిలర్ ప్రతి ఒక్కరు తింటున్న అందరు కష్టాలు ఉండేవి, అందరి సహకారం ఉండేవి, అందరి అభిప్రాయాలు ఉండేవి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరు మాకు సలహా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ చైర్పర్సన్ ఇంత మమ్మల్ని ఎన్నుకుని విజయం సాధించామంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికి దక్కుతుందని ఈ మీడియా పరంగా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఎన్నో పుకార్లు పుట్టించినారు, బీసీని దింపుతున్నారు, బీసీని దింపుతున్నారు, బీసీ మహిళను దింపుతున్నారు, బీసీని అని అన్నారు. అక్క అందరూ చెప్తున్నారు ఒకటే, కౌంటర్ ఇచ్చిన వాళ్ళకి, మీడియా అన్న వాళ్ళకి ఈరోజు అదే బీసీ మహిళ ఈరోజు అక్క మన బోయ లోకేశ్వరిని ఎన్నుకున్నాం. మేము ఎవరిని కాదు, పార్టీ మా సిద్ధాంతాలు ఒకటే. మా నాయకుడు ఎక్స్ఎమ్మెల్యే మాట ఇచ్చిన తర్వాత ఏ మాట మీద నిలబడాడో సాయి ప్రసాద్ అదే మాట కోసం ఈరోజు బీసీ మహిళలు ఎన్నుకున్నామంటే అదే విధంగా ఎన్నుకుని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పే వాళ్ళకి సమాధానం చెప్పినాం. దయచేసి ఈ రోజు నుంచి ఈ 10 నెలలు మేము ఏ రాజకీయ కౌంటర్ కక్ష సాధింపులు చేయము. ఒకటే మా ఆదోని అభివృద్ధికి, ఆదోని విధంగా డెవలప్మెంట్కి పూర్తిగా సౌకర్యం సహాయపడి, అన్నింటిలో సహాయపడి అన్నింటిలో ముందుండి ఈరోజు ప్రతి ఒక్కరు వార్డు వైజ్గా ప్రతి చైర్పర్సన్ పెట్టుకుని వార్డు కౌన్సిలర్ అందరూ ప్రతి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్లో ఈరోజు జరిగినటువంటి ఎలక్షన్లలో ఏకగ్రీవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సిహెచ్ లోకేశ్వరి గారు ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్గా ఈరోజు ఎన్నిక కాబడిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా మా యొక్క వందనాలు, శుభాభివందనాలు. అలాగే వీడ్కోలు సందర్భంగా ముల్లా గౌస్ గారికి కూడా వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మనం చూస్తూ ఉంటే ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నటువంటి ఈ రోజుల్లో ఈరోజు మాటకు విలువకు కట్టుబడి ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో ఏదైతే చెప్పామో అదే మళ్ళీ ఈ రోజున వారిని అవిశ్వాసంతో దింపాక మళ్ళీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సిహెచ్ లోకేశ్వర్ గారిని ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్గా వారిని ఎన్నుకోవడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడా మాట అయితే ఏదైతే ఇచ్చామో ఆదోని ప్రజలకు తూచా తప్పకుండా కూడా వారికి ప్రతిదీ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ సిహెచ్ లోకేశ్వర్ గారు అయితేనేమి, వారితో పాటు ఉన్నటువంటి వైస్ చైర్మన్స్ అయితేనేమి, అలాగే కౌన్సిల్ అందరూ కూడా వారు అందరూ కూడా మాట కట్టుబడి ఉండి ప్రజలకు ఏమైతే కావాలనో అవన్నీ కూడా వాళ్ళని వాటికి వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా చూసారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్ మార్కెట్ యార్డ్లో లాస్ట్
ముఖ్యంగా చూస్తే ఈ రోజున మనము ఆదోని విషయానికి వస్తే ఈరోజు ముఖ్యంగా వాటర్ ఫెసిలిటీ చాలా అవసరం, అంతేకాకుండా డ్రైనేజ్ కూడా అవసరం ఉంది.
రాలేదు సార్.
వీటన్నిటి కూడా వీరందరూ కూడా ముక్తకంఠంతో ఏకమై రేపు జరిగేటువంటి కౌన్సిల్లో కూడా ప్రతిదీ కూడా తీర్మానం చేసి ఆదోనిని అన్ని రకాలుగా వృద్ధి చేయాలని ఈ సందర్భంగా వారిని కోరుకుంటా ఉన్నాం సిహెచ్ లోకేశ్వర్ గారిని. అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి అందరినీ కూడా వారందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి రేపు ఏ విషయం జరిగినా కూడా మనందరం కూడా కౌన్సిల్లో మనందరం ముక్తకంఠంగా ఉండి ఆదోని అభివృద్ధి వైపు నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే కార్యకర్తలకు, కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున మా అంత మీడియా మిత్రులకు, పోలీసు వారికి అందరికీ కూడా ఈరోజు మేము మా వంతు తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఈ అవిశ్వాస తీర్మానంలో ఇద్దరు వ్యక్తులు ఈరోజు కీలకంగా వారు మద్దతుగా నిలబడి చేసినటువంటి వారికి కూడా నేను వారి పేరు చెప్పదలుచుకోలేదు, వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.